Good evening, this is Murthy from Visakhapatnam. Visakhapatnam మా ఇంటి టెర్రాస్ మీద నుంచి చూస్తే వాతావరణం చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో. అంటే ప్రతి ఊర్లో మీకు ఉంటుంది అనుకోండి, కాదంటలేదు. నా వరకు అయితే అంటే ఈ తుఫాను గాలులకి వాతావరణం అంతా చిత్తడి చిత్తడిగా ఉంది, అది ఒక ఎత్తు. కానీ ఈ సింహాచలం కొండలు మీరు చూస్తున్నారు కదా, అది సింహాచలం కొండ అదంతాను. ఆ సింహాచలం కొండల మీదుగా ఆ దిగుతున్న ఆ పొగ మంచులను చూస్తుంటే, పొగ మంచు ఏంటండి అసలు వర్షపు దారులు అలా కారుతూనే ఉంటున్నాయి 2 రోజుల నుంచి. ఎంత అద్భుతంగా ఉందండి ఈ వాతావరణం చూస్తే. చూసిన వారికి చూసినంత, ఆనందించిన వారికి ఆనందించినంత. ఆస్వాదించండి నాతో పాటు మీరు కూడా. హర హర మహాదేవ శంభో శంకర ఓం.